Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐకానిక్ హైకోర్టు దగ్గర అయితే ఉన్నాము. ఈ ఐకానిక్ హైకోర్టులో ప్రెసెంట్ Pour 13కి కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేశారు. ఈ కాంక్రీటింగ్ వచ్చేసి నిన్న నైటే కంప్లీట్ అయిపోయింది అనమాట. ప్రెసెంట్ ఈ కాంక్రీటింగ్ కంప్లీట్ అవడంతో వెనకాల బార్ బెండింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ పోర్ చుట్టూ ఏంటంటే డీషట్టరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ మొత్తం కాంక్రీటింగ్ అయితే పోస్తారు. దాదాపు 2 మీటర్ల హైట్ వరకు కాంక్రీటింగ్ అయితే వేశారు. కాంక్రీటింగ్ మొత్తం వేయడంతో ఒక భారీ దిమ్మలాగా అయితే కనిపిస్తుంది ఇది. దీనిపైన ఏంటంటే బీమ్స్ వేసి మిగతా ఫ్లోర్ల నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా Pour 14కి కాంక్రీటింగ్ వేయడం కోసం దానికి రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. భారీ ఎత్తున స్టీల్ అయితే వస్తుంది. ఆ స్టీల్ ని కూడా ప్రెసెంట్ అన్లోడ్ చేస్తున్నారు. త్వరలో Pour 14కి కూడా కాంక్రీటింగ్ అయితే పోస్తారు. ఈ Pour 13 ఏదైతే ఉందో ఇది దాదాపు 7 అడుగుల హైట్ వరకు అయితే ఉంటుంది. ఇది మొత్తం కాంక్రీటింగ్ వేసిన తర్వాత నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ Pour 13కి కాంక్రీటింగ్ వేయకముందు ఎలా ఉంది, ఇది అంటే రిఎన్ఫోర్స్మెంట్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఎలా ఉంది, కాంక్రీటింగ్ వేసేటప్పుడు ఎలా ఉంది, కాంక్రీటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇది ఎలా కనిపిస్తుందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.